ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 124వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత అనేటువంటి సతీఖండంలో ఆ బ్రహ్మదేవుడు విష్ణు భగవానుడు కూడా రుద్రదేవుణ్ణి సతీదేవిని వివాహమని ప్రార్థించడం, ఆమోదాన్ని పొందడం, అందుకు ఆ రుద్రదేవుడు సమ్మతిని తెలపడం అనేటువంటి అంశాలను మనం ఇంత క్రితం రోజున తెలుసుకున్నామని తెలియజేస్తూ, మూలే బ్రహ్మ తదా మధ్యే విష్ణు త్రిభువనేశ్వర రుద్రావరి మహాదేవ ప్రణవాఖ్య సదాశివ. ఓం నమః శంభవే తమయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. తానే ప్రాపంచిక ఆనందము మోక్షానందము అయినటువంటి వాడు, ఆ ప్రాపంచిక ఆనందాన్ని ప్రసాదించేటటువంటి వాడు, మంగళకరుడు, తన సాన్నిధ్యాన్ని పొందినటువంటి వారిని తన వలె శివమయం గావించేటువంటి వాడైనటువంటి ఆ మహేశ్వరుడికి నమస్కారం అని స్తుతిస్తున్నాం. సర్వజ్ఞుడు సర్వకారకుడైనటువంటి మహాశివుడి యొక్క సంకల్పం చేత అతని యొక్క వామభాగం నుండి సృజించబడ్డాడు మహావిష్ణువు. ఇతడు స్థితికారకుడు, అంటే సృష్టి జీవులందరికీ కూడా పోషకుడు, రక్షకుడు ఈ మహావిష్ణువు క్షీరసాగరంలో వటపత్రంపై శయనించి అలా యోగ దీక్షలో మునిగి ఉండగా ఇతడి యొక్క నాభి నుండి ఒక బ్రహ్మాండమైనటువంటి కాండం ఉద్భవించింది. అది వేలాది యోజన దూరం పైకి వృద్ధి చెంది అక్కడ దాని నుండి ఒక మహాపద్మం ఉద్భవించింది. ఆ మహాపద్మం మధ్యన ఉద్భవించాడు పంచముఖ బ్రహ్మ. అతడే సృష్టికర్త. ఆకాశవాణి ఆదేశించినంతట ఆ పద్మంలోనే మహాతపస్సు చేసి అలా సృష్టించేటువంటి శక్తిని పొంది త్రిలోకాలను కూడా సృష్టించాడు. కొందరు దేవతలను, మానవులను, దానవులను, ఇతర జాతులను సృష్టించాడు. ఇది బ్రహ్మ సృష్టిగా పేర్కొనబడింది. అప్పటికింకా స్త్రీ పురుష సంపర్కం ద్వారా సృష్టి జరగలేదు. కేవలం సంకల్ప శక్తితోనే జీవుల యొక్క సృష్టి జరుగుతూ ఉంది. అలాంటి కాలంలో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుడు తన సృష్టిని చూసిన గర్విస్తూ తనకంటే అధికుడు మరెవ్వరూ లేడు అనేటువంటి అహంకారం తనని ఆవరించగా ఆ సృష్టిలో ఉండేటువంటి జీవులందరినీ కూడా చులకన భావంతో చూస్తుండేటువంటి వాడు.
అలా ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మధ్య కలహం రావడం, వారు శివలింగం యొక్క మూలములను గుర్తించకలేకపోవడం, అలా మహేశ్వరుడు జ్యోతిర్మయ శివలింగంగా ప్రాదుర్భావం చెందడం అనేటువంటి అంశములను మనము ఇదివరకు తెలుసుకుని ఉన్నామని తెలియజేస్తూ, ఆ మహేశ్వరుడు ఆదిదేవుడు పరమేశ్వరుడు తన యొక్క త్రిమూర్త్యాత్మక స్వరూపంలో సృష్టికర్త అయినటువంటి బ్రహ్మదేవుని ద్వారా, విష్ణుదేవుని ద్వారా తన యొక్క వివాహ ప్రయత్నముల విషయమును తెలుసుకుని అటు పిమ్మట సతీదేవిని శివుని యొక్క వరంగా పొందటం, అలా భగవంతుడైనటువంటి శివుడు బ్రహ్మను దక్షిణ వద్దకు పంపి సతీదేవిని వరించడం అనేటువంటి ఇత్యాది విషయములను మనం ఈ రోజు నుంచి తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, మనం శివ మహాపురాణంలో బ్రహ్మదేవుడు చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, ఓ మునీంద్ర, సతీదేవి ఆశ్వీజ మాసంలో శుక్లపక్షమున అష్టమీ తిథి యందు ఉపవాసం ఉంది. భక్తి భావం చేత సర్వేశ్వరుడైనటువంటి శివుణ్ణి పూజిస్తూ ఉంటుంది. ఇలా నందావ్రతాన్ని పూర్తి చేసి నవమీ తిథి యందు పగటిపూట ధ్యానమగ్నురాలైనటువంటి సతీదేవికి ఆ శివ భగవాను ప్రత్యక్ష దర్శనాన్ని ప్రసాదించాడు. ఆ స్వామి శ్రీ విగ్రహం ఎలా ఉందంటే సర్వాంగ సుందరమై గౌరవర్ణంతో శోభలుగుతూ ఉన్నది. ఆ స్వామికి ఐదు ముఖములు ఉన్నాయి. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ముఖములని. ప్రతి ముఖంలో కూడా మూడేసి నేత్రములు ఉన్నాయి. పాల ప్రదేశంలో చంద్రుడు శోభలుగుతూ ఉన్నాడు. ఆయన చిత్తము ప్రసన్నంగా వెలుగులు జిమ్ముతూ ఉన్నది. కంఠము నీలమై ఉన్నది. ఆ స్వామికి నాలుగు భుజములు ఉన్నాయి. ఆ ప్రభువు తన చేతులు యందు త్రిశూలాన్ని, బ్రహ్మ కపాలంబును, వరదముద్ర అభయముద్రను ధరించి ఉన్నాడు. ఆయన శరీరమంతా కూడా భస్మమయ అంగరాగముతో ఉద్భాసితమగుతూ ఉన్నది. గంగాదేవి ఆయన మస్తకముకు శోభను పెంపొందిస్తుందా అన్నట్టుగా ఉంది. ఆయన అంగములన్నీ కూడా అతి మనోహరంగా సుందరంగా ఉన్నాయి. అలా ప్రభువు మహత్తరమైనటువంటి లావణ్యధామంగా గోచరమగుతున్నాడు. వారి ముఖము కోట్ల కొలది చంద్రులతో సమానంగా ప్రకాశిస్తూ ఆహ్లాదకరంగా ఉన్నది. ఆ ప్రభు యొక్క అంగముల యొక్క కాంతి ఉన్నదే, ఆ కాంతి కోటి కామదేవతలను తిరస్కరించేటట్టుగా ఉన్నది. ఆ స్వామి యొక్క ఆకృతి ఏ విధంగా ఉన్నది అంటే సమస్త స్త్రీలను కూడా మోహింపజేసేటువంటిదిగా ఉన్నది అని బ్రహ్మదేవుడు చెబుతున్నాడు. అట్టి సౌందర్య మాధుర్య సమ్మిళిత ప్రభు అయినటువంటి ఆ దేవదేవుడైనటువంటి విశ్వేశ్వరుడు మహాదేవుణ్ణి ప్రత్యక్షంగా చూసి ఆ స్వామి యొక్క చరణాలకు సతీదేవి భక్తితో ప్రణమిల్లింది. అప్పుడు ఆమె తన యొక్క సిగ్గుతో నమ్రమై ఉన్నది. తప పుణ్యబల ప్రధానమైనటువంటి ఆ మహాదేవుడు తన కొరకే కఠిన వ్రతం ఆచరించి ఆ సతీదేవుని పత్నిగా చేసుకుని స్వీకరించాలనేటువంటి కోరిక కలిగి కూడా ఆమెతో ఇట్లు పలుకుతున్నాడు. మహాదేవుడు అంటున్నాడు, ఉత్తమ వ్రతమును పాలించేటువంటి ఓ దాక్షాయిని దక్షనందిని, నేను ఈ వ్రతముతో నీవు చేసేటువంటి ఈ నందా వ్రతంతో మిక్కిలి ప్రసన్నున్నయ్యాను కనుక నీవు ఏదైనా కూడా వరాన్ని కోరుకో, నీకు ఇష్టమైనటువంటి వరాన్ని నేను ప్రసాదిస్తాను మహాదేవుడు పలికాడు అని తెలియజేస్తూ బ్రహ్మదేవుడు మళ్ళా అంటున్నాడు, మునీంద్ర, జగదీశ్వరుడైనటువంటి ఆ మహాదేవుడు సతీదేవి యొక్క మనోభావాన్ని ఎరింగినప్పటికీ కూడా ఆమె యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవడం అనేటువంటి ఇచ్చ చేత ఇలా అన్నాడు, ఏదైనా వరాన్ని కోరుకో, కానీ సతియందు లజ్జాభావ ప్రస్ఫుటమవుతుంది కనుక ఆమె తన హృదయమందు ఉండేటువంటి భావాన్ని స్పష్టమైనటువంటి శబ్దాలతో ఆ సతీదేవి ఆ మహాదేవుడితో చెప్పలేకపోయిందయ్యా. ఆమె యొక్క అభీష్ట మనోరథం సిగ్గుచేత కప్పబడి ఉంది. అలా ప్రాణవల్లభుడు శివుని యొక్క ప్రియ వచనాలను విని ఆ సతీదేవి అత్యంత ప్రేమమగ్నురాలైంది. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి ఆ శంకర భగవానుడు మిక్కిలి ప్రసన్నుడయ్యాడు. ఆయన శీఘ్రంగా పదే పదే ఇట్లా అంటున్నాడు, వరమడుగుము వరమడుగుము, నీవేనా కోరుకుంటే అది నీకు తప్పకుండా నీకు ఆ వరాన్ని ఇస్తాను. నేను సత్పురుషులకు ఆశ్రయుడను, భోళా శంకరుడను, అంతర్యామి అయినటువంటి శంభుడు సతీదేవి యొక్క భక్తికి వశుడయ్యాడు. అప్పుడు సతీదేవి తన యొక్క సిగ్గును లజ్జను ఆపుకుని ఆ మహాదేవునితో ఈ విధంగా అంటోంది, నాకు వరాన్ని ప్రసాదించండి ప్రభువు, నా మనోవాంఛిత వరం తప్పకుండా నాకు మీరు చెయ్యాలి, వరదానం చెయ్యాలి.
అది దాటరానటువంటి అలా భక్తవత్సలైనటువంటి శంకర భగవానుడు సతీదేవి తాను చెప్పదలుచుకున్నటువంటి దాన్ని పూర్తి చేయజాలకున్నదని గమనించాడు. అప్పుడు ఆయన స్వయంగా ఆమెతో ఇలా అంటున్నాడు, ఓ దేవదేవి, నీవు తప్పకుండా నాకు పత్ని అగురువుగాక. తాను కోరినటువంటి ఫలాన్ని ప్రసాదించేటువంటి ఆ స్వామి యొక్క వచనాలను విని ఆనంద పరవశురాలైనటువంటి ఆ సతీదేవి ఇంకా మారు పలకకుండా నిలబడి అలాగే ఉంది. ఆమె యొక్క మనోవాంఛిత బలాన్ని పొంది ఉన్నది కదా. అప్పుడు దక్షకన్య ప్రసన్నురాలి రెండు చేతులు కూడా జోడించి తల వంచి భక్తవత్సలుడైనటువంటి శివునితో పదే పదే ఇలా అంటుంది సతీదేవి, ఓ దేవాదిదేవా మహాదేవా, ఓ ప్రభు, మీరు మా తండ్రి గారికి తెలిపి వైవాహిక విధానమున నా యొక్క పాణిగ్రహణం జరిపించవలసింది అని ఆ మహాదేవుని ప్రార్థన చేసిందని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.